Kukatpally జరిగినటువంటి మైనర్ బాలిక హత్య కేసు సహస్ర కేసు అయితే ఉందో దాదాపు ఒక సంచలన విషయాలైతే వెలుగులోకి వస్తున్నాయి. హత్య చేసినటువంటి బాలుడు కూడా మైనర్ అవ్వడం, హత్యకు గురవ్వడం వల్ల ఆ అమ్మాయి కూడా గురైనటువంటి అమ్మాయి కూడా మైనర్ అవ్వడంతో ఈ యొక్క కేసులు అనేది ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. హైదరాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక కేసు రీసెంట్గా సోషల్ మీడియాలో కావచ్చు, అటు తల్లిదండ్రులకు పెంచుకున్నటువంటి తల్లిదండ్రులకు ఆ స్కూల్కి వెళ్ళేటువంటి బాలికలు అబ్బాయిల వల్ల ఎంత అసలు ఎంత సెక్యూర్గా ఉండాలనే విషయం కూడా మనకంతా తెలుస్తూ ఉన్నది. అయితే ఆ యొక్క కేసును అనుమాని అనుమానితుని ఎవరైతే అదుపులోకి తీసుకున్నటువంటి పోలీసులు అతను చేసింది ఏమీ లేదంటూ కేవలం నిందితుడు ఎవరైతే ఉన్నారో దాదాపు అటు డాగ్స్ కావచ్చు, ఆ స్క్వాడ్ అంతా కూడా ఆర్నిశలు కష్టపడి ఎట్టకేలకు పోలీసుల ఒక ఒక దాగని ఒక అంతు చిక్కని ప్రశ్నలు జవాబు ఎత్తుకున్నటువంటి పరిస్థితి. ఎట్టకేలకు ఆ యొక్క కేసుని కూడా ఛేదించారు. ఆ కేసులో ఉన్నటువంటి పూర్వపదాలు ఏంటి, అసలు హింట్లు ఏంటి, అక్కడ ఉన్నటువంటి శాంపిల్స్ని సేకరించి అసలు ఎవరు హత్య చేశారు, చేయాల్సినటువంటి ఆ కర్మ ఏం పట్టిందనే కీలక అంశాలు బయ వెలుగులోకి వచ్చిన తర్వాత నిన్న సిపి గారు ప్రెస్ మీట్ అయిన తర్వాత ఒక్కొక్క నిజాలైతే బయటకు వచ్చినటువంటి పరిస్థితి. ముందుగా హత్య చేసినటువంటి బాలుడు ఎవరైతే ఉన్నారో తను కూడా twelve ten years tenth class చదివేటటువంటి బాలుడు కాబట్టి తను కూడా మైనర్ అవ్వడం, ఆయనకున్నటువంటి గోల్ నిజంగా నాకున్నటువంటి ఆలోచన ప్రకారం టెన్త్ క్లాస్లో ఎవరైనా డాక్టర్, ఇంజనీర్ are ఏమైనా ఆస్ట్రోనాట్ లేదా పైలట్ లేదంటే ఇంకెవరైనా బిజినెస్ టైకాన్ కావాలని అనుకుంటారు తప్ప ఒక కిల్లర్గా ఒక సూసైడ్ చేసుకునే వాళ్ళని అసలు నేనే చంపేస్తా లేకపోతే వాళ్ళని చంపేసేటువంటి క్రిమినల్ నేను అయితా అనే ఆలోచనతో ఆ అబ్బాయి ఉండడం, ఇదంతా కూడా అసలు ఎక్కడ అంతు చిక్కని ప్రశ్నగా పోలీసులకు మారుతుంది. తను చెప్పేటువంటి నిజాలు నేను నిజంగా కావాలనే చేసినా మీరంతా పట్టుకుంటారా లేదా అనే ఆకాంక్షతో ఉన్నా కానీ మీరు పట్టుకున్నారు సార్ అని చెప్పి ధైర్యంగా ఆ బాలుడు చెప్పడంతో పోలీసులంతా కూడా ఒక్కసారిగా ఆశ్చర్యపోయారని చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా తన రాసుకున్నటువంటి లెటర్ ఏదైతే ఉందో ఆ ఫార్మాట్ లెటర్ అంతా కూడా ఎవరినైతే నేను హత్య చేయబోతున్నా, ఎవరినైతే నేను దొంగతనం చేయబోతున్నా, ఎవరినైతే నేను హరించబోతున్నా అనే ఒక లెటర్లో కీలక అంశాలు దాదాపు రెండు వారాల క్రితమే రాసుకొని దాన్ని పకడ్బందీగా ప్లాన్ చేసే పన్నాగం పన్నులు కాబట్టి ఆ క్రమంలో అమలు చేయడం, ఆ అమలు చేసిన తర్వాత ఆ యొక్క అమ్మాయి బలవడం అంతా కూడా ఒకేసారి జరిగిపోయింది. దాదాపు తను వాడుతున్నటువంటి ఫోన్ అంటే ఈ మధ్య ఆన్లైన్ క్లాసెస్ ఏదైతే అబ్బాయిలకు సంబంధించినటువంటి ఆ ఇన్స్టాగ్రామ్, పబ్జి ఇటువంటి గేమ్స్ ఉన్నాయో తల్లిదండ్రులు కూడా ప్రేమతో తను కొనిచ్చినటువంటి స్మార్ట్ ఫోన్లో మొత్తం C I D episodes, killer drama episodes, ఎవరిని ఎట్లా క్రూరంగా చంపాలి, ఎటువంటి సాక్ష్యాధారాలు లేకుండా చంపాలి అనే అంతా కూడా వీడియోస్ డౌన్లోడ్ చేసి రోజు రోజు చూస్తూ ఉండడం వల్ల తన బ్రెయిన్ అలా షార్ప్ గా పనిచేస్తుంది. ఎవరిని అంతు చిక్కనటువంటి ప్రశ్నలో తను వేశారు. ఇంత చిన్న వయసులో తనకు చేయాల్సినటువంటి కర్మ ఏం పట్టిందని చెప్పేసి పోలీసులు అడిగితే, సార్ నా యొక్క గోల్ ఏది కాదు, నా యొక్క గోల్ మనుషుల్ని చంపడం, నేను ఒక సీరియల్ కిల్లర్ అవ్వడం, నేను ఒక హంతకుడిని అవ్వడం అని నిర్భయంగా నిర్మోహమాటంగా చెప్పడం అంతా కూడా పోలీసులను ఆశ్చర్యపడేటువంటి ఆ ఒక ఒక అసలు ఆ ఏజ్లో తనకు చెప్పినటువంటి ఆన్సర్లు వింటే పోలీసులే ఆశ్చర్యపోయేటటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది వాళ్ళకంతా కూడా. అయితే ఈ నిజాలన్నీ కూడా వాళ్ళ అమ్మ నాన్నకు తెలుసా అంటే తెలీదు. తనకున్నటువంటి సీక్రెట్ గ్యాలరీలో అక్కడ ఉన్నటువంటి డాక్ వ్యాలెట్ లో లాక్ చేసి మరి ఆ ఎపిసోడ్స్ ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రం, ఒంటరిగా పడుకున్నప్పుడు మాత్రమే చూసి ఎలా ప్రాక్టీస్ చేయాలో మాత్రమే ప్రాక్టీస్ చేసేవాడు. ఆ ప్రాక్టీస్ లో భాగంగా దొంగతనం చేస్తుండగా ఆ అమ్మాయి సహస్ర ఏదైతే ఇంట్లో ఉన్నటువంటి అమ్మాయి ఉందో, పనులు చేసుకున్నటువంటి ఆ అమ్మాయి చూడడం, తనను వెంట తెచ్చుకున్నటువంటి కత్తితో పలుమార్లు పొడిచి చంపడం కూడా ఒకేసారి జరిగిపోయింది. అయితే దాదాపు మనకు కూడా తెలియదు, ఆ సీసీ కెమెరాలు చూస్తే అక్కడ ఉన్నటువంటి నిందితుడిని అరెస్ట్ చేసినటువంటి పోలీసులు నిందితుడే అనుకున్నారు, కానీ ఆయన కేవలం అనుమానిస్తుడు మాత్రమే చెప్పిళ్ళు. కాకపోతే పోలీసులు రావడం, డాగ్ స్క్వాడ్ రావడం, అంతా కూడా జల్లెడ పట్టడం, అంతా కూడా ఈచ్ అండ్ ఎవ్రీ శాంపిల్ని కలెక్ట్ చేసిన తర్వాత ఆ అమ్మాయిని చంపినటువంటి బాలుడు ఒక మైనర్ అబ్బాయిగా అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాల ద్వారా, అంటే వేరే గల్లీలో ఉన్నటువంటి ఏదైతే ఇంట్లో ఉన్నటువంటి సీసీ కెమెరాల ద్వారా పరిసర చుట్టూ పరిసర ప్రాంతాల ద్వారా గుర్తుపట్టడం, ఆయనను అరెస్ట్ చేయడం, అదుపులోకి తీసుకెళ్లడం అంతా కూడా జరిగిపోయింది. అదుపులోకి వచ్చిన తర్వాత ఆయన చెప్పిన నిజాలే ఇప్పుడు నేను అన్ని చెప్పినవి. నిజంగా మిత్రులన్నా ఇటువంటి ఆ జీవితాలు, ఏదో సినిమా ఉంటుందిగా మహేష్ బాబు సినిమా, ఆ స్పైడర్ సినిమా ఏదైతే ఉంటుందో ఆ చిన్న బాలుడికి వానికి ఏం ఇష్టం ఉండదు, వానికి మనుషుల్ని చంపడం, లేకపోతే సంతోషంగా ఉన్నటువంటి ఆ ఎవరైతే మనుషులు చుట్టుపక్కల అయితే ఉన్నాడో వాళ్ళని తోసేయడం, చంపేయడం, అటువంటి ఆనందాన్ని, ఒక చిన్న చిన్న ఆనందాన్ని మనకి ఎట్లయితే హ్యాపీనెస్ని క్రియేట్ చేస్తా ఉన్నదో ఆ యొక్క మనుషుల్ని చంపడం వల్ల తన ఆనందాన్ని పొందుతాడు, ఒక ఆత్మ సంతృప్తి పొందుతున్నటువంటి పరిస్థితి. సినిమాలో చూపించినట్టుగా తనకేమన్నా ప్రేరేప పొందాడా, లేకపోతే దాని ద్వారా ఏమన్నా డెవలప్ అయ్యారా, లేదంటే ఇంకేమన్నా ఆ కోణాలు ఉన్నాయని చెప్పేసి అమ్మా నాన్నలు కూడా తెలియకుండా ఎన్ని రోజులు మెయింటైన్ చేసి ఇంకేమేం చేశాడో అనే అంశం మీద కూడా పోలీసులు విచారిస్తున్నారు. తనకంతా కూడా విచారించే పనిలో ఉన్నారు. ఆయన చెప్పినటువంటి విషయాలు అసలు మీడియా ముందుకు చెప్పాలంటేనే కూడా భయం అవుతా ఉన్నది. అటువంటి తనను నేర్చుకున్నటువంటి వారు, తనను పాటించే వారు ఇంకెంతమంది ఆ తయారవుతారు, మన సమాజం ఎటుపోతుంది అనేది పోలీసులు కూడా కొన్ని విషయాలు మాత్రమే కాన్ఫిడెంట్ గా చెప్పేళ్ళు, కాన్ఫిడెన్షియల్ గా కూడా కొన్ని విషయాలు ఉంచడం అయితే జరిగింది. ఇదే కేసు కాకుండా తను ఇంకేమేం చేశారనే పూర్తి విచారణ కూడా తెలుస్తా ఉన్నది. మీరు కూడా ఎవరన్నా తల్లిదండ్రులు కలిగినటువంటి పిల్లలు, హాస్టల్లో పెరిగినటువంటి పిల్లలు ఎప్పుడైనా హాలిడేస్కో లేదంటే ఇంకెప్పుడైనా ఆ పల్లెటూళ్ళలోకి వస్తే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం అసలు వాళ్ళ దోస్తులు ఎవరు, వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచనలు ఏంది, లేకపోతే ఇంకేమైనా వాళ్ళు ఏమైనా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ చేస్తున్నారే, అనేక అంశాల మీద మీరు ఎంత గుర్తు పెట్టుకోవాలి. వాళ్ళు చేసేటువంటి ఫోన్లు కావచ్చు, వాళ్ళు వాడేటువంటి వెబ్సైట్లు కావచ్చు, వాళ్ళు ఆడేటువంటి గేమ్స్ కావచ్చు, వాళ్ళు యూజ్ చేసేటువంటి వెబ్సైట్లంతా కూడా మీరు ఒక కన్ను పెట్టాలి, ఒక కన్ను ఉంచాలి. వారి మీద నిర్దాక్షిణ్యంగా ఇది తప్పురా బిడ్డ, ఇది తప్పు కాదురా బిడ్డ అని చెప్పేసినటువంటి తల్లిదండ్రులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రాంతీయంలో ఉన్నటువంటి ఎవరైనా పెద్దవారు చెప్తే వింటారు. కాబట్టి మీకున్నటువంటి ఈ అడల్సెన్స్ నుంచి టీనేజ్ వరకు అబ్బాయిలంతా కూడా అమ్మాయిలంతా కూడా షార్ప్, ఈ జనరేషన్లో షార్ప్. కాబట్టి ఇటువంటి మరొక సంఘటన జరగకుండా మీరంతా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద, ఈ యొక్క సమాజం మీద, తల్లిదండ్రుల మీద ఎంతైనా ఉందని చెప్పేసి ఈ యొక్క వీడియో మీకు చెప్పడం ద్వారా అసలు అసలు ఎలా చెప్పాలి, ఎలా కన్వే చేయాలంతా కూడా చేసేసినటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది మనకు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.